హలో ఫ్రెండ్స్, మనం మొదటి వీడియోస్లో శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు, దాని తర్వాత ఏం జరిగింది, అసలు గాంధారి శ్రీకృష్ణుడికి ఏం శాపం పెట్టింది, ఇవన్నీ విషయాలను తెలుసుకున్నాం కదా. మీరు ఇంకా ఆ వీడియోస్ని చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో మనం శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత, ద్వారకా మునిగిపోయిన తర్వాత అర్జునుడు ఏం చేశాడు, శ్రీకృష్ణుడి భార్యలు మరియు ద్వారకాలోని వారందరూ ఏమయ్యారు అనేది తెలుసుకుందాం. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయిన తర్వాత అర్జునుడి జీవితంలో చాలా కీలకమైన మరియు విషాదకరమైన మార్పులు చోటు చేసుకున్నాయి. శ్రీకృష్ణుడి మరణం మరియు ద్వారకా యొక్క దుస్థితి గురించి విని అర్జునుడు ద్వారకాకు చేరుకున్నాడు. అక్కడ యాదవులు పరస్పరం కలహించుకొని నశించిపోవడం, బలరాముడు అనగా శ్రీకృష్ణుడి తమ్ముడు మరియు శ్రీకృష్ణుడు ఇద్దరు తమ శరీరాలను విడిచిపెట్టడం చూసి తీవ్రంగా కలత చెందాడు. అక్కడ ఉన్న యాదవ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు మరియు కృష్ణుడి అంతఃపుర స్త్రీలను సురక్షితంగా హస్తినాపురానికి తీసుకువెళ్లాల్సిన బాధ్యతను శ్రీకృష్ణుడు అర్జునుడికి అప్పగించాడు. అర్జునుడు యాదవ స్త్రీలను, పిల్లలను తీసుకుని హస్తినాపురానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో పంచనాద అనగా ప్రస్తుత పంజాబ్ ప్రాంతం అనే ప్రాంతంలో అభీరులు అంటే దొంగలు బందీపోట్లు వారిపై దాడి చేశారు. అర్జునుడు మహావీరుడు, గొప్ప గాండీవధారి. గతంలో ఒంటరిగా వేల మంది శత్రువులను ఎదుర్కొన్నవాడు. కానీ ఈసారి దొంగలు కేవలం కొద్దిమంది ఉన్నప్పటికీ అర్జునుడికి తన దివ్య వస్త్రాలు పనిచేయలేదు. అతని శక్తి క్షీణించింది మరియు అతను తన గాండీవాన్ని కూడా సమర్థవంతంగా ఉపయోగించలేకపోయాడు. ఈ దొంగలు యాదవ స్త్రీలలో చాలామందిని అపహరించుకుపోయారు మరియు మిగిలిన కొద్ది మందిని మాత్రమే అర్జునుడు రక్షించగలిగాడు. ఈ సంఘటన అర్జునుడిని తీవ్ర నిరాశలోకి నెట్టివేసింది. శ్రీకృష్ణుడు లేని లోకంలో తన శక్తి మరియు దివ్యాస్త్రాలు నిరుపయోగంగా మారాయని అతను గ్రహించాడు. అర్జునుడు హస్తినాపురం చేరుకొని ధర్మరాజుకు జరిగినదంతా వివరించాడు. తన శక్తిని కోల్పోవడం, కృష్ణుడి మరణం, ద్వారకా నాశనం ఇవన్నీ పాండవులకు కలియుగం ప్రారంభమైందని మరియు తమ భూలోక నివాసం ముగిసిందని సూచించాయి. దీంతో పాండవులు యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది సంసార బంధాలను త్యజించి మహాప్రస్థానాన్ని, మహాయాత్ర ప్రారంభించారు. వారు స్వర్గాన్ని చేరుకోవడానికి హిమాలయ వైపు నడిచారు. మహాప్రస్థానంలో ద్రౌపది మరియు పాండవులందరూ ధర్మరాజు తప్ప ఒకసారి తర్వాత ఒకరు మార్గమధ్యంలోనే తమ శరీరాన్ని త్యజించారు. ఇది ఫ్రెండ్స్, ద్వారకా మునిగిపోయిన తర్వాత అర్జునుడు తన శక్తిని కోల్పోయి తీవ్ర నిరాశకు గురయ్యాడు. శ్రీకృష్ణుడితో ఉన్న దివ్యశక్తి ఆయన అండ లేకపోవడంతో తన దివ్యాస్త్రాలు కూడా పనికి రాకుండా పోయాయని గ్రహించాడు. ఈ సంఘటన తర్వాత పాండవులు తమ ఐహిక జీవితాన్ని ముగించి మహాప్రస్థానం చేసిన స్వర్గాన్ని చేరుకున్నారు. ఇది ద్వాపర యుగం ముగింపును మరియు కలియుగం ప్రారంభాన్ని సూచిస్తుంది.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ద్వారా మీరు చాలా విషయాలను తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఒక చిన్న ప్రశ్న, మహాభారతాన్ని రాసింది ఎవరు? తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.